సమాజం-సంస్కృతి-వాణిజ్యం నేపథ్యంగా Federation of Telugu Association of Maharashtra ఆధ్వర్యంలో ఏర్పాటైన Telangana, Andhra Pradesh, Maharashtra Chamber of Commerce and Industry లోగోను తెలంగాణ governor Jishnu Dev Varma ఆవిష్కరించారు. దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు కమ్యూనిటీని ఒకటి చేసి ఆర్థికంగా ఎదిగేందుకే TAMCCIకి రూపకల్పన చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో వారధి పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ విశిష్ట అతిథిగా హాజరయ్యారు. తెలుగువారు ప్రపంచవ్యాప్తంగా 1 ట్రిలియన్ ఎకానమీ కలిగి ఎన్నో కంపెనీలను నడిపిస్తున్నారని శైలజా కిరణ్ తెలిపారు. తెలుగువారు ఎక్కడున్నా ఆంధ్ర, తెలంగాణ ప్రజలు అండగా నిలబడతారని కొనియాడారు.
తచ్చం తక్కజం తా కిండ నక కిండ నక జం తక్క జం తా కిండ నక తచ్చం తక్క జం తా దే దిందా కుతక్క జం తక్క జం తక్కడం దిందా కుతక్క జం తక్క జం తక్కడం దిందా కుతక్క జం దిందా కుతక్క జం తరి తదడం.
Since the time of Chhatrapati Shivaji Maharaj, Telugu people have significantly contributed to the development of Maharashtra. As Kautilya said, the progress of a state depends on trade and commerce, as they are the livelihood of its economy. TAMCCI will undoubtedly foster economic opportunities, particularly for small-scale industries.
ఎన్నో వేల సంవత్సరాల క్రితం మన తెలుగు పదాలు ప్రాకృత శాసనాల్లో కనపడ్డాయని చరిత్ర చెప్తోంది. శివాజీ మహారాజ్ దండయాత్రలకు సైనికులు అవసరమైతే ప్రాణాలు అట్టడానికి ఆ రోజుల్లో తెలుగువారు మహారాష్ట్రకి వెళ్ళారని చదివాను నేను. అట్లానే మా ముంబై కన్స్ట్రక్షన్కి తెలుగువారు అవసరమైంది. ప్రపంచవ్యాప్తంగా 35 సీఈఓలు, ఫార్చ్యూన్ 500 సీఈఓలు 35 మంది, మోర్ దెన్ 1 ట్రిలియన్ ఈచ్ కంపెనీ ఉన్న కంపెనీల్ని తెలుగువారు రాణిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా తెలుగు ప్రజలకి ఎక్కడున్నా సరే అండగా నిలబడతాయనే నమ్మకం మన తెలుగువారందరికీ ఉంది.